లలితమ్మ కళ్ళు ఎర్రబడ్డం గమనించకపోలేదు. అంజని, వీరు కొన్ని వివరాలు చెబుతారు, తీసుకో. లలితమ్మగారు, నా అసిస్టెంటు అంజని. ఆమె ఈ కేసు తీసుకుని మీకు న్యాయం చెయ్యాలన్న సంకల్పంతో తన వారందర్నీ వదులుకుని వచ్చింది. అంజని, నేను వెళ్ళి భోజనం చేసి వస్తానమ్మా. పార్థసారథి గారు వెళ్ళిపోయారు. చూడండి, కొన్ని ప్రశ్నలకు దాపరికం లేకుండా జవాబు చెప్పాలి అంది కాగితాలు తీసి. లలితమ్మ పళ్ల బిగువన కోపం మింగుతోంది. తనను కావాల్సి ఇలా కూర్చోబెట్టడం లేదు కదా అన్న అనుమానం వచ్చింది. ఈ మధ్య శ్రీహర్ష గారిలో డబ్బు సంపాదించాలన్న తపన గాని, ఒకేసారి లక్షాధికారి కావాలన్న ఆశ కాని తలెత్తిందా అంది. ఏమో, నాకు అలా అనిపించలేదు. అతనికి డబ్బు మీద వ్యామోహం ఉండేదా? ఆ సంగతి నన్ను అడగడం దేనికి అంది లలితమ్మ. చూడండి, శ్రీహర్ష గారు ఊళ్ళో లేరని, కావలసిన వివరాలు మీరు చెబుతారని పార్థసారథి గారు చెప్పారు అంది తీక్షణంగా. లలితమ్మకు తల తీసేసినట్టుంది. తన ముందు అపరాధిలా భయపడుతూ అణకువగా తిరిగే కోళ్ల తను ఏమూహించింది? లా చదువుతుంది అనుకుందా? చదివినా వేరే లాయర్ లేనట్టు తన కేసు ఈ అమ్మాయి చూడాలా? అసలు హర్షకు బుద్ధి లేదు. అర్చనకు ఈ విషయం తెలియకూడదు. లలితమ్మ చాలా జాగ్రత్తగా జవాబులు చెప్పింది. అంజని మధ్యలో పనివాణ్ణి కేకేసి కాఫీ తెప్పించింది. కాఫీ తాగడానికి రాలేదు. నాకు తెలుసు, మీరు ఉదయమే బయలుదేరారని తెప్పించాను. వద్దనుకుంటే పెట్టేయండి అంది తన కప్పును తీసుకుని. లలితమ్మకు తాగక తప్పలేదు. అర్చనకు ముళ్ల మీదన్నట్టుంది. ఎప్పుడు బయటపడదామా అన్నట్టుంది. అంజని చిరునవ్వుతో అందించిన కాఫీ తీసుకోక తప్పలేదు. అంజని ఫైల్ మూసింది. మీరిక వెళ్ళొచ్చు. ఒక్కసారి వీలుంటే విజయగారిని పంపించండి. అంజని లేచింది. లాయర్ గారు, ఒకసారి మనం సినిమాలో కలిసాం, గుర్తుందా? అర్చన అడిగింది. ఆమెకు అత్తాకోడళ్ల నటన చూస్తే చాలా మంటగా ఉంది. అవును, మీ కాబోయే శ్రీవారు మా అబ్బాయికి కూల్ డ్రింక్ ఇప్పించారు అంది అదే చిరునవ్వుతో. ఓ బైదవే, మీ శ్రీవారేం చేస్తారు? మావారు ఇంజనీరు. ఎక్కడున్నారు? విదేశాల్లో. లలితమ్మ తేలిగ్గా నిట్టూర్చింది. వయసులో ఉన్నవారు మీకు దూరంగా ఉండి మరో అమ్మాయి ఆకర్షణలో చిక్కుకుంటే? అర్చనగారు, ఆయన్ని ప్రేమించాను, ఆరాధించాను, అభిమానించాను. ఆయన సుఖం కోసం ఏమైనా చేస్తాను. మరో స్త్రీని వారు కోరుకుంటే సంతోషంగా వారి జీవితం నుండి తొలగిపోతాను అంది గాద్గాదికమైన స్వరంతో. అర్చన ఆరాధనాపూర్వకంగా ఆమె వంక చూసింది. అమృతమూర్తైన భార్యను వదులుకున్న శ్రీహర్ష దురదృష్టవంతుడు అనుకుంది. ఆమెకు లలితమ్మను నెలేసి దులపాలనుంది. కాని కన్నతల్లి హృదయం ఆమె కళ్లల్లో నగ్నంగా నాట్యం చేసింది. ఒక నిట్టూర్పు వదిలి లలితమ్మ వెంట బయలుదేరింది.
మీరేం దిగులు పడద్దు, ఈ కేసులో నా శాయశక్తులా ప్రయత్నిస్తాను అంది సాగనంపుతూ వచ్చి. స్వామి, వెళ్ళి అమ్మగారిని ఇంటి దగ్గర దింపిరా అంజని పార్థసారథి గారి డ్రైవర్ని కేకేసింది. అర్చన మరొక్కమారు వెనుతిరిగి చూసింది. తనెవరో తెలిసి కూడా ఆ ముఖం అంత ప్రశాంతంగా ఉందంటే నిజంగా ఇంత చిన్న వయసులో స్మితప్రజ్ఞత సంపాదించింది. అర్చన చెయ్యూపి కారులో కూర్చుంది. అసలు తప్పు లలితమ్మది కాదు, శ్రీహర్షను నిలదీయాలి అనుకుంది. కాని ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఆమె మనసే ఆమెను నిలదీసి చెళ్ళున కొరడాతో కొట్టింది. ఏనాడు శ్రీహర్ష తనంతట తాను తనకు చేరువ కాలేదు. ముభావంగానే ఉన్నాడు. అతను ఎన్నోసార్లు విషయాలు చెబుతానంటే తనే అవకాశం ఇవ్వలేదు. నిజంగా అతను అదృష్టవంతుడు. అతన్ని అందరూ ప్రేమిస్తారు, ద్వేషించేవారు తక్కువేమో. అంత మంచి వ్యక్తికి అర్ధాంగయ్యే అదృష్టం తనకు లేదు. అప్రయత్నంగా కళ్ళొత్తుకుంది. శ్రీహర్ష వచ్చి వారం రోజులైంది. కాని అసలు వ్యక్తులను కలుసుకోలేకపోయాడు. తనే కాదు, ప్రభుత్వం కూడా ఈ దొంగ నోట్లు వేసేవారిని పట్టుకోవాలని ప్రయత్నిస్తోంది. వారు రంగంలోకి దిగితే పరిస్థితి చేజారిపోతుందని వారు తెరవెనకుండి శ్రీహర్షకు సహాయం చేస్తున్నారు. శ్రీహర్ష కేసు పబ్లిసిటీ కాకుండా జాగ్రత్త పడ్డారు. ఎలాగైనా ఈ రాకెట్ ఛేదించాలనుంది. పేపర్లో ఫైనాన్సర్ కావాలని ప్రకటించాడు. రెస్పాన్స్ రాలేదు. వారి అడ్రస్ ప్రకారం వెళితే అక్కడ బురకా స్త్రీలున్నారు. ఆ స్త్రీలను ప్రశ్నిస్తే ఏమైనా తెలుస్తుందేమో కాని ఆ స్త్రీలు అవకాశం ఇవ్వడం లేదు. బలవంతం చేస్తే తనే దోషవుతాడు. అతనికి హైదరాబాద్ వచ్చి మళ్లీ అపార్ట్మెంట్స్ కోసం అడ్వర్టైజ్మెంట్ చెయ్యాలా అనిపించింది. అతనొచ్చి బాల్కనీలో నిలబడ్డాడు. ఇద్దరు భార్యాభర్తలు వాదించుకుంటూ వెళుతున్నారు. అతను డాలర్కు ఐదు రూపాయలు ఎక్కువిస్తానంటున్నాడు కదా. నీకు తెలీదు శైలా, వారిచ్చేవి దొంగ నోట్లో మంచివో మనకు తెలీదు. ఇది వరకు సిక్కులు ఈ వ్యాపారం చేస్తే నీతి నిజాయితీ ఉండేది అన్నాడు పురుషుడు. వారి సామాన్లు సరంజామా చూస్తే విదేశాల నుండొచ్చారని అర్థమైంది. శ్రీహర్షకు మెరుపులాంటి ఆలోచన తట్టింది. వెంటనే తనకు సహాయం చేస్తున్న సిబిఐ అధికారితో చెప్పాడు తన ప్రణాళిక. నిమిషాల మీద ఏర్పాట్లు జరిగిపోయాయి. ఆ రాత్రి బహరీస్ కువైట్ నుండొచ్చే ప్రయాణికుల్లో చేరిపోయాడు శ్రీహర్ష. అతను ఊహించినట్టే కొందరొచ్చి అతన్ని రాసుకుంటూ తిరిగారు. డాలర్ రేటు ఐదు రూపాయలు ఎక్కువ, పదమూడు రూపాయలు అంటూ హిందీలో ఇంగ్లీష్లో అనుకుంటూ వెళ్లారు. శ్రీహర్ష ప్రయాణికుల్లా వచ్చి రెండు వందల డాలర్లు అమ్మాడు. కానీ ఆ డబ్బు మంచిదేనని తేలిపోయింది. వాళ్ళు ఆరితేరిన వాళ్ళు మిస్టర్ శ్రీహర్ష, మీ వృత్తి ఏమని చెప్పారు? డాక్టర్ అన్నానండి. వద్దు, రేపు కాస్త మేకప్తో గుజరాతీ పటేలై రండి. వంద రెండు వందలు కాదు, పదివేల డాలర్ల వరకు ఆఫర్ చేయండి. Thank you sir. హుషారుగా హోటల్కొచ్చి మర్నాడు చాలా జాగ్రత్తగా తయారయ్యి వేరే రంగు వీఐపీ సూట్ కేసులు తీసుకుని వెళ్ళాడు. అతను చెకింగ్ కౌంటర్ నుండి రాగానే మళ్లీ వెంటపడ్డారు. ఈసారి హుందాగా ముందుకు నడిచాడు.
పెద్ద మొత్తం కావాలి అన్నాడు. మీ ముఖాలు మీరేమిస్తారు అనే ధోరణిలో అతను తన వెంటబడ్డవారిని పరీక్షగా చూశాడు. ఇరాన్లో పనిచేస్తున్న అమృతలత భర్త స్నేహితుడు ఎవరన్నా కనిపిస్తారేమోనని. అమృతలత, రాజశేఖర్ ఒకేలాంటి పోలికలు చెప్పారు. హైదరాబాదులో కొంటున్న ఫ్లాటు అమృతలత పేరున బుక్ అయింది. భర్త బయట పనిచేస్తూ డబ్బు పంపాడు. అతడి స్నేహితుడిగా వచ్చిన సాజన్ అమృతలత దగ్గర మంచి నోట్లు తీసుకున్నాడు. దాదాపు పది రోజులున్నాడు. ఆమె భర్త కూడా ఉత్తరం రాశాడట. అలాంటి వ్యక్తి కనిపించలేదు. శ్రీహర్ష నిరాశ చెందలేదు. నాకు పెద్ద మొత్తం కావాలి, మీలో అంత పెద్ద మొత్తం ఇచ్చేవారెవరు అన్నాడు జేబులోని పాస్పోర్టు సర్దుకుని గాగుల్స్ తీసి సర్దుకుంటూ. వాళ్లు ముఖాలు చూసుకున్నారు. అయితే సుఖదేవ్ దగ్గరకు తీసుకువెళదాం అన్నారు. శ్రీహర్ష అసహనంగా చూశాడు. పదండి సాబ్, మా సేఠ్జీ దగ్గరకు తీసుకువెళతాను అని ముగ్గురు శ్రీహర్ష సామాన్లు పట్టుకున్నారు. ఎక్కడైనా హోటల్లో సామాన్లు పెట్టాలి అన్నాడు. మనం హోటల్కే వెళుతున్నాం అన్నారు. శ్రీహర్ష వారి కారులో ఎక్కాడు. పెద్ద పేరున్న హోటల్ ముందు కారాగింది. వాళ్లు దిగి శ్రీహర్ష కోసం ఒక గది తీసుకుని అందులో సామాన్లు పడేసి కారిడార్లో ఆఖర్నున్న గదికి వెళ్లారు. తలుపు తీసుకుని లోపలికి వెళ్ళగానే సిగరెట్టు కాలుస్తున్న వ్యక్తి చిరునవ్వుతో లేచి ఎదురొచ్చాడు. శ్రీహర్షకు నవ్వొచ్చింది. స్మగ్లర్స్ ఇలా ఫారెన్ ఎక్స్చేంజీ తీసుకునేవారు. సినిమాల్లో చూపించినట్టు రకరకాల మాయలు కల మేడల్లా ఉంటారనుకుంటున్నాడు. హలో చందుభాయ్ పటేల్ అంటూ కరచాలనం చేశాడు కాస్త యాసగా మాట్లాడుతూ. సుఖదేవ్ హియర్ అన్నాడు కుర్చీ చూపుతూ. ఇద్దరూ కాఫీ తాగారు. Any hot drink? Thank you, రాత్రిపూట మాత్రమే లిమిటెడ్గా పుచ్చుకుంటాను అన్నాడు. అతను ఆఫర్ చేసిన సిగరెట్ కూడా మృదువుగా వద్దని వారిస్తూ. ఆఫ్రికన్ కంట్రీస్ బిజినెస్కు మంచి సెంటర్స్ అన్నాడు సుఖదేవ్. ఒకప్పుడు ఉండేదేమో, ఇప్పుడు ఎక్స్పాయింటియంట్స్ అంటే ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారన్న నమ్మకం పెరిగిపోయింది. అందుకే మరో సంవత్సరం కాగానే ఇక్కడికే రావాలనుకుంటున్నాను. That's good. చేసుకునేవాడికి ఎన్నో వ్యాపారాలు. అలా అరగంట మాట్లాడాక బిజినెస్ ట్రాన్సాక్షన్ అయింది. గోల్డ్ బార్స్ కూడా ఉన్నాయి. కస్టమ్స్? సుఖదేవ్ అనుమానంగా చూశాడు. మేనేజ్ చేశాను అన్నాడు. అయితే రెండు గంటల్లో డబ్బొస్తుంది. సుమారు ఐదు లక్షల వర్తుంటుంది. పది లక్షలన్నా ఐదారు గంటల వ్యవధి చాలు అన్నాడు. అతను తన గదికి వెళ్ళాడు. శ్రీహర్ష టెలిఫోన్ తిప్పాడు. Sir, coffee. Waiter వచ్చాడు ట్రేతో. నేను ఆర్డర్ చేయలేదే అంటుండగా టిష్యూ పేపర్లో ఉన్న ఉత్తరం కనిపించింది. ఫోన్ పెట్టేసి కాఫీ కప్పుతో పాటు ఉత్తరం తీసుకున్నాడు. మీ చుట్టూ పని మనుషులు కాపలా కాస్తుంటారు, ఫోన్ చెయ్యొద్దు, మెసేజ్ వెయిటర్కివ్వండి అనుంది. శ్రీహర్ష ఉలిక్కిపడ్డాడు. కాఫీ తాగుతూనే నాలుగు పంక్తులు ఒక తెల్ల పేపరుపై రాసిచ్చేశాడు. వెయిటర్ వెళ్ళిపోయాక శ్రీహర్ష అశాంతిగా అటు ఇటూ పచార్లు చేశాడు. తన బావకు ఫేక్ నోట్లిచ్చిన మనిషి పోలికలు సుఖదేవ్లో స్పష్టంగా ఉన్నాయి. అతను ఎలా నిర్ధారణ చేయాలో అర్థం కాలేదు. తలుపు తోసుకుని సుఖదేవ్ వచ్చాడు.
క్యాష్ రెడీ మిస్టర్ పటేల్ అన్నాడు. క్యాష్ వర్క్ నవ్వాడు. బంగారం ఇచ్చేసి డబ్బు తీసుకుని జాగ్రత్తగా దాచి సుఖదేవ్ను సాగనంపుతూ బయటకొచ్చాడు. సాయంత్రం కంపెనీ ఇస్తారుగా? షూర్ అన్నాడు. ఒరే శ్రీహర్ష, ఎక్కడున్నావేమిట్రా? బొంబాయిస్తున్నట్టు చెప్పలేదేం? తుఫాన్లా వచ్చాడు రాజన్. ఈ హఠాత్ పరిణామానికి తెల్లబోయాడు శ్రీహర్ష. జవాబు చెప్పడానికి ఒక నిమిషం పట్టింది. తను గుర్తులేనట్టు నటించినా ఇంకా అనుమానం పెరిగే అవకాశం ఉంది. Hello Rajan, meet my friend Sukhdev పరిచయం చేశాడు శ్రీహర్ష. వీడు నా ఫ్రెండు, ఇండస్ట్రియలిస్ట్ రాజన్. ఐసీ, ఆఫ్రికాలోనా? సుఖదేవ్ అనుమానంగా చూశాడు. వెళితే గిళితే అమెరికా వెళతాం, ఆఫ్రికా వెళ్లే కర్మ మాకెందుకు అన్నాడు ఇంగ్లీష్లో. బై మిస్టర్ పటేల్, నాకు చాలా పనులున్నాయి. సుఖదేవ్ చరచరా వెళ్ళిపోయాడు. రాజన్ ఊరుకోలేదు. మిస్టర్, మీ పేరు తెలీదు. మావాడు శ్రీహర్ష, పేరు ఖూనీ చెయ్యొద్దు, అర్థమైందా అన్నాడు. ఒక్కసారి సుఖదేవ్ వెనక్కు తిరిగి చూసి వెళ్ళిపోయాడు. శ్రీహర్ష రాజన్ని ఏం అనలేకపోయాడు. ఏమిట్రా బాబు, ఇప్పుడే అమెరికా నుండి దిగుబడైనట్టున్నావు అన్నాడు. శ్రీహర్ష ఏం చెప్పలేదు. గదిలోకి వెళ్లి పిచ్చాపాటి మాట్లాడి మరోసారి కాఫీ తాగి వెళ్ళిపోయాడు రాజన్. శ్రీహర్ష బయటకు రాబోయి పోలీస్ డిపార్ట్మెంట్ వారి హెచ్చరిక గుర్తుకొచ్చింది. ఆ రాత్రి ఆరాటంగా గడిపాడు. మర్నాడు ఎనిమిది గంటలకు సిబిఐ వ్యక్తి అమృతను వెంటబెట్టుకుని వచ్చేసరికి సుఖదేవ్ గది ఖాళీ చేశాడు. నేను అనుకుంటూనే ఉన్నాను నొచ్చుకున్నాడు శ్రీహర్ష. మా మనుషులు వెంబడించారట, మీరేం కంగారు పడకండి, కరెన్సీ చెక్ చేద్దాం అన్నాడతను. అందరూ బ్రేక్ఫాస్ట్ ముగించి కరెన్సీ చెక్ చేస్తే అంతా దొంగసరికే, ఇక తప్పించుకోలేడు అంటుండగానే ఫోన్ వచ్చింది. సుఖదేవ్ బొంబాయి ఓడ్రైవ్లో పట్టుబడ్డాడట. అతని పేర్లు Sukhdev alias Rehman alias Sajan alias Vincent ఇలా ఓ పది వరకు ఉన్నాయి. అమృతలతను హోటల్లో దింపి వెళ్ళిపోయారు. సుఖదేవ్ అతని అనుచరులు శ్రీనివాస్ డాంగే అన్న పేరుతో లండన్ పాస్పోర్టు తయారు చేశారట. వారి దగ్గరున్న ఫారెన్ కరెన్సీ, బంగారం అంతా పట్టుబడింది. శ్రీహర్షకు తలపై నుండి పెద్ద భారం దిగినట్టయింది. ఆ రోజు భోజనం కూడా లేదు. పత్రికల వారితో ఇంటర్వ్యూలతోనే సరిపోయింది. రాత్రికి హైదరాబాద్ ఇన్ఫర్మేషన్ వారికి ఫోన్ చేసి వార్త చెప్పాడు. ప్రజలు కూడా ఇంట్రెస్ట్తో మాకు సహాయపడితే బావుంటుంది శ్రీహర్ష, డిన్నర్ తీసుకుంటూ చెప్పాడు సిఐడి ఏజెంట్. ఆ రాత్రి పార్థసారథి గారింటికి ఫోన్ చేసి అంజనికి విషయం చెప్పాడు. తల్లికి ఫోన్ చేశాడు. ఫోన్లేనాయనా, ఆ విష వలయం నుండి బయటపడ్డావు, అంతే చాలు అని ఫోన్లోనే ఏడ్చిందామె. ఊరుకోమ్మా ఊరుకో. అతనికి తేలిగ్గా హాయిగా ఉంది. ఆ రాత్రి నిశ్చింతగా నిద్రపోయాడు.
మూడు రాత్రులు లా పుస్తకాలన్నీ తిరగేసింది అంజని. ఆమెకు పట్టుదలగా ఉంది. మనుధర్మశాస్త్రం చూసింది. పడుకోమ్మా, పార్థసారథి భార్యొచ్చి పాలిచ్చింది. లేదంటీ, ఈ కేసు పూర్తయితేనే గాని నిద్రరాదు అంది పాలు తీసుకుని తాగుతూ. కిందకి పైకి తిరుగుతుంటే అంజని అలసిపోతుందని ఎక్స్టెన్షన్ పెట్టించింది. అంజని, ఆనంద్ కింద పడుకున్నాడు అందామె. ఈ వారం రోజులు మీరే చూడండి ఆంటీ అంది. అంతకు ముందు రోజే బాలాజీ పద్మ వచ్చి ఆనంద్ కోసం కోటేశ్వరరావు దిగులు పెట్టుకున్నాడని తీసుకెళ్లి రాత్రి తీసుకొచ్చారు. సాయంత్రం వచ్చి మళ్లీ తీసుకువెళ్లారు. పంతాలు పట్టింపులొస్తే తల్లి చెల్లి అని చూడరేమో అనుకుందావిడ. అంజని మళ్లీ చదవడంలో లీనమైంది. జంగయ్య తను రాజశేఖర్ నెట్టగా చూశానని సాక్ష్యం ఇచ్చాడు. మిగిలిన వారు తాము చూడలేదన్నా రాజశేఖర్ను నిర్దోషిగా నిలబెట్టే సాక్ష్యాలు తక్కువే ఉన్నాయి. జంగయ్య ఆ సమయాన అక్కడ లేడని తెలుసు. కొందరు నమ్మకంగా చెబుతున్నారు. కానీ ఎక్కడున్నాడో నిరూపించాలి. జంగయ్య మాటలు ఆధారం చేసుకుని నిర్ణయాలు తీసుకుంటారు. ఆమె మర్నాడు ఉదయం లేస్తూనే కూలీలు గుడిసెలు వేసుకున్న దగ్గరకు వెళ్ళింది. సూపర్వైజర్ చనిపోయిన తారీఖు వారం చెప్పి ఆ రోజు ఎవరెవరున్నారో కనుక్కుంది. ఎందుకమ్మా మళ్ళీ ఎలక్షన్లొచ్చినాయా? ఏహ, ఇప్పుడేం ఎలక్షన్లే, పాలపొడి నూనె పంచుతారేమో. ఏందో జర బేగ చెప్పు, గాడు గుడిసెలు కాలిపోతే అందరం వెళ్ళి సల్లారిపినాం, అందరము ఉన్నామాయాలా? అంజనికి మెరుపులాంటి ఆలోచనొచ్చింది. వాళ్లే ఆమెకు క్లూ అందించారు. ఆ గుడిసెలు ఆర్పేటాయానికి ఎవరెవరున్నారో వారందరికీ డబ్బిస్తాను, పేర్లు చెప్పండి అంది డైరీ తీసి. సర్కారు తరపున మిషనీ దొరలిస్తారా అడుగుతూనే అందరి పేర్లు రాయించారు. ఒక్క పేరు జపరేముండ్రి ఒక ఆడగొంతు వినిపించింది. యహ్, మీ ఇంటాయన గాయాల ఇల్లు కట్టే తోడున్నాడని చెప్పిండు కదా దొరలు అంది మరో స్త్రీ. ఏ, ఆ దొరోని వకీలు చెప్పిండు, మా ఇంటాయనున్నాడు అంది. అంజని ముందుకొచ్చిందామె. రాయమ్మ జంగయ్యంట అంది. నువ్వు పక్కన కూర్చో, ఆఖరణ రాస్తాను. నీ మగడు సూపర్వైజర్ దగ్గరున్నాడు. ఈ మా ఇంటాయనే సగం గుడిసెలార్పాడు, అందరూ వెనక సిరొచ్చినోళ్లే తీ అంది కోపంగా. నీ పేరేమిటి? నా పేరు పెంటమ్మ. పెంటమ్మ, మీ ఇంటాయను పిలుచుకురా, డబ్బిస్తాను అంది. మా ఇంటాయన్ను గాళ్ళెవరో పిలుచుకుపోయిండు, గదేందో కేసు తేలే వరకు రారంట అంది. పెంటమ్మ కళ్లల్లో డబ్బు కావాలన్న ఆశ బాగా మెదిలింది. ఆమెను బయటికి లాగాలంటే డబ్బే ఎరగా వెయ్యాలి, అంతకంటే మార్గం లేదు. అందుకే అంజని గుడిసెలు ఆర్పిన వారందరికీ అడ్వాన్స్ అంటూ తలో ఇరవై రూపాయలు ఇచ్చింది. పెంటమ్మ చొరచొరా చూసింది. చూడు పెంటమ్మ, అసలు వ్యక్తి లేందే డబ్బివ్వకూడదు. ఏందమ్మా, నా మొగునికి నేను నీళ్ళిచ్చినానంటే మీకు అర్థం కాదా? ఏడ చెప్పమంటే ఆడ చెప్తా పదా అంది పెంటమ్మ. అయితే కారెక్కు, నీకు నూరు రూపాయలిస్తాను అంది. ఆమె పెంటమ్మను తీసుకొచ్చి సర్వెంట్స్ క్వార్టర్స్లో ఉంచింది.
ఆ తర్వాత రోజు ప్రాసిక్యూషన్ బలమైన సాక్ష్యాలు బెంచ్ ముందుంచాడు. జంగయ్య సాక్ష్యమైంది. తనక్కడ నీళ్లు కొట్టడానికి ఉన్నానని, రాజశేఖర్ సిమెంటు బ్లాకులో అమ్ముకుని పనివారికి జీతాలివ్వక ఏడ్పించేవాడని చెప్పాడు. ఆ రోజు సూపర్వైజర్ ఆయన ఘర్షణ పడ్డారని, తర్వాత మాయమాటలతో రాజశేఖర్ సూపర్వైజర్ని పైకి తీసుకువెళ్లి చంపాడని నెట్టగా తను చూశానని నమ్మకంగా చెప్పాడు. డిఫెన్స్ లాయర్ క్రాస్ ఎగ్జామ్ చెయ్యొచ్చు. అనుమతొచ్చింది. అంజని లేచింది. ఒక్కసారి అందరి వంకా చూసింది గంభీరంగా. ఏ అవకాశం లేదని నిరాశతో కూర్చున్న విజయకేసి గంభీర హాసం చేసింది. జంగయ్య, రాజశేఖరం గారు సూపర్వైజర్ను కిందకి నెడతారని నీకు ముందే తెలుసా? తెలుసా అని అన్నానా? జవాబు చెప్పు. నెడతాడని నీకు తెలుసా? తెలీదు. మరి వాళ్ళని ఎందుకు చూసావు? అప్పుడు నీకు పనుంది కదా. ఊరికనే. అది కాదు, ఏం చేస్తారో అని తడబడిపోయాడు. అది పోని, నువ్వు సూపర్వైజర్ పడ్డప్పుడు సైటు మీదే ఉన్నావా? ఆ, సైటు మీదే ఉండి గోడలకు నీళ్లు కొడుతున్నా. Your honour, note the point. ఆ ఇంట్లో గోడలకు నీళ్లు పోసే వ్యక్తికి బాల్కనీలో మనుషులు కనిపించే అవకాశం లేదు. అది కాదు, నీళ్లు ఎత్తుకొస్తున్నాను. Your honour, నీటి హౌస్ కూడా వెనకవైపు ఉన్నదని గ్రహించాలి అంది. నేను బాల్కనీలో చల్లుదామని ముందుకొచ్చినా అన్నాడు జంగయ్య. సరే, నువ్వెలా వచ్చినా మాకు అనవసరం. ఆ రోజు నువ్వు అక్కడ లేవు, ఆ సంగతి నాకు బాగా తెలుసు అంది అంజని. ఆమె బయట ఎవరికో సైగ చేసింది. మరొక ముఖ్యమైన సాక్షిని ప్రవేశపెట్టడానికి అనుమతివ్వమని కోరుతున్నాను అంది. న్యాయమూర్తి అంగీకరించారు. వెంటనే పెంటమ్మొచ్చింది. పెంటమ్మని చూస్తూనే జంగయ్య కంగారుగా తన లాయర్ వంక చూశాడు. కావలసిన ఫార్మాలిటీస్ అయ్యాయి. పెంటమ్మ, సోమవారం పొద్దుటే నీ భర్త ఇంటి దగ్గరే ఉన్నాడా? అంజని అడిగింది. ఇంటికాడనే ఉన్నాడమ్మా, గుడిసెలు అంటుకున్నాయంట, లేపితే తనే పొయ్యిండు అంది పెంటమ్మ. అప్పుడు టైం ఎంతైందో తెలుసా పెంటమ్మా? తెలుసమ్మా, తొమ్మిదిన్నర అయ్యుంటుందేమో, పోరగాళ్లు బడులకు పోయిండ్రు అంది. పాయింట్ నోట్ చేయదల్చిందే. మాకు గడియారాలు లేకపోయినా కూడా కరెక్టు సమయం చెప్తాం, తొమ్మిదిన్నర కంటే ఎక్కువ కాదు. జంగయ్య భార్య సాక్ష్యం విన్నారు కదా, సూపర్వైజర్ చనిపోయిన సోమవారమే జంగయ్య ఇంటి చుట్టుపట్ల గుడిసెలు అంటుకున్నాయి. ఇదిగో పేపర్ కటింగ్స్ అన్నీ న్యాయమూర్తికి అందజేసింది అంజని. ఏమో, నా మాట అబద్ధం అనుకుంటున్నావేమో, మా ఆయన భుజం మీద కట్టిపడుంటుంది చూడండి పెంట మరిచింది. అంజని నవ్వుతూ వెళ్లి నిర్ధారణ చేసుకుంది. ఈ క్రాస్ ఎగ్జామ్లో దొరికిపోయాడు. మిలార్డ్, ఇదంతా పరిశీలించాక కావాలని రాజశేఖర్పై పన్నిన కుట్ర అని తేలిపోయింది. సిమెంటు అతని తయారీ కదా, బూడిదతో వచ్చిన సిమెంట్ అంతా పరిశీలించారు కాబట్టి దీని వెనకున్న రాకెట్ ఛేదించాలని కోరుతున్నాను అంది అంజని. రాజశేఖర్పై తోటి కాంట్రాక్టర్లు పన్నిన కుట్ర అని తేలిపోయింది. రాజశేఖర్పై కేసు కొట్టేశారు.
అడాల్ట్రేట్ సిమెంట్ది అది వేరే కేసు. ఆ రోజు అందరి ఆనందం అంతా ఇంతా కాదు. విజయ పొరుగు పొరుగునొచ్చి అంజనిని కౌగిలించుకుంది. నీకు ధన్యవాదాలు చెబితే అవమానించినట్టవుతుంది అంది కళ్లల్లో నీళ్లు తిరుగుతుండగా. అదేం మాట, ఈ కేసు నా వృత్తికే సవాలు కదా అంది చిన్నగా నవ్వి. పక్కనే ఉన్న లలితమ్మ ఏమీ మాట్లాడలేకపోయింది. విజయగారు, మా నాన్నగారు మీ కుటుంబానికి చేసిన ద్రోహంలో కొంతైనా ఈ రూపంలో తీరిపోతే సంతోషిస్తాను అంది. ఎంతో సహజంగా ఉన్న ఆమె గొంతులో నిష్ఠూరం ధ్వనించింది. అంజు, విజయగారు, మళ్ళీ ఆ ఆప్యాయతలు అనుబంధాలు గుర్తు చేయకండి. మిమ్మల్ని నొప్పించలేక, మా నాన్నగారిని ఒప్పించలేక త్రిశంకు స్వర్గం అనుభవిస్తున్నాను నేను. మీరు సుఖంగా ఉంటే అదే చాలు అని తల్లి పక్కన నిలబడిన స్వీటీని ఎత్తుకుని ముద్దు పెట్టుకుంది. స్వీటీ సిగ్గుపడింది. అంజని ఎత్తలేక దింపేసింది. మమ్మీ! ఆనంద్ తల్లిని కౌగిలించుకున్నాడు. పండు కొడుకును చాలా రోజుల తర్వాత చూసిన అంజని ఎత్తుకుని ముద్దు పెట్టుకుంది. అమ్మమ్మతో వచ్చావా పండు? ఉహుం, తాతయ్యతో వచ్చాను. నేను ఇన్ని రోజులు తాతయ్యతో ఉన్నాను. తాతయ్యకు జ్వరం వచ్చింది. అబ్బబ్బా, మందు మింగడానికి ఎంత గొడవ చేశాడని నేనే మీసాలెత్తి బలవంతంగా నోట్లో పోశాను మమ్మీ అన్నాడు. అంజని పరిసరాలు మరిచి పక్కున నవ్వింది. లలితమ్మ చూచాయిగా విందిగాని మొదటిసారి మనవణ్ణి చూసింది. ఆమె హృదయపు పొరలను చీల్చుకుని పాత జ్ఞాపకాలు స్మృతులు బయటకొచ్చాయి. అమ్మా, నువ్వేడవకు, నేను చదివి నాన్నలా ఇంజనీర్ అవుతాను అని చిన్నారి శ్రీహర్ష కనిపించాడు. అప్రయత్నంగా ఆమె అడిగేసింది. ఆ బాబు ఎవరంజని? నా మూడు నాళ్ల ముచ్చటైన దాంపత్యానికి కాపురానికి తీపి గుర్తు లలితమ్మగారు అని కొడుకుని తీసుకుని ముందుకు నడిచింది. ఆనంద్ తల్లి చేతిని దులపరించుకుని వచ్చాడు. మా మమ్మీకి జవాబు చెప్పడం తెలీదు. నా పేరు ఆనంద్, మా డాడీ పేరు శ్రీహర్ష, మా మమ్మీ పేరు అంజని. అవును, మీ పేరు? వచ్చి లలితమ్మని అడిగాడు. లలితమ్మ అన్నది కదూ మమ్మీ, వస్తాం లలితమ్మగారు. ఆమె జవాబు చెప్పేలోపలే అతను వెళ్ళిపోయాడు. ఆనంద్ అన్న పేరు వింటూనే ఆమె ముఖంలో రంగులు మారిపోయాయి. అంజని బయటకొచ్చేసరికి పార్థసారథి కారు బయట ఉండేది. కాని కోటేశ్వరరావు నిలబడున్నాడు. అతని ముఖం పీక్కుపోయి బలహీనంగా ఉన్నాడు. నాన్నా! అంజు! అతనొచ్చి కూతురు వీపు నిమిరాడు. నిన్ను రెస్ట్ తీసుకుని బాగా తినమని చెప్పాను, మళ్ళీ నిల్చున్నావేమిట్రా? ఆనంద్ దబాయించాడు. అలాగే డాక్టర్ గారు, భయం నటించాడాయన. ఇద్దరి వాలకం చూసి అంజని పక్కున నవ్వింది. తండ్రి కూతురికి ఎన్నో మాట్లాడాలనున్నా నోట మాట రావడం లేదు. నీ విజయం నాది తల్లి అన్నట్టున్నాయా చూపులు. నీ అవమానం నాది నాన్న అన్నట్టున్నాయి ఆమె చూపులు. తండ్రి దగ్గర కారు తాళాలు తీసుకుని తనే డ్రైవ్ చేసింది అంజని.
ఆనంద్ భవన్ ముందు షామియానా వేశారు. పార్టీకి అన్ని ఏర్పాట్లు చేశారు. శ్రీహర్ష మళ్లీ ఉద్యోగంలో చేరినందుకు, రాజశేఖర్పై వచ్చిన నింద తొలగిపోయినందుకు పార్టీ ఏర్పాటు చేశారు. అంతా రెడీ అయినా శ్రీ? రాజశేఖర్ టై బిగించుకుంటూ అడిగాడు. అంతా రెడీయే బావా, ఫోటోగ్రాఫర్లు తప్ప. చూడు విజ్జి, మీ తమ్ముడికంతా వేళకోళంగా ఉంది. రాజా, వాడికి అవకాశం ఇచ్చింది మీరే అంది నవ్వుతూ. ఏనాటికైనా మీ అక్క తమ్ముళ్ళొకటే అన్నాడు నిష్ఠూరంగా. ఆ బెంగ అక్కర్లేదు బావా, మేము విడిగా వెళ్ళిపోతాం అన్నాడు శ్రీహర్ష. శ్రీ, ఈ ఇల్లు ఎలా కట్టినా ఎందుకు కట్టినా నీదేరా. నాకే నర్సింగ్ హోం దూరమవుతుంది. దగ్గరలో ఓ ఇల్లు చూశాను. ఈ పార్టీ అయ్యాక వెళ్ళిపోతాను అంది. నీ ఇష్టం. శ్రీహర్ష ఏర్పాట్లు చూడాలని బయటకు వెళ్ళాడు. విజ్జి, నేనెవర్నీ మోసం చేయలేదు. నా ఫోటోలు నా పేరు పేపర్లో వస్తే పక్కవారికి అంత కడుపుమంట దేనికో అర్థం కాదు అన్నాడు నిష్ఠూరంగా. రాజా, దేనికైనా అతి కాకుండా మితం ఉండాలి. స్వతహాగా వచ్చిన కళ ఏదైనా ఉంటే ఎవరూ తీసుకోలేంది. డబ్బిచ్చి ఖ్యాతి కొనుక్కుంటానండం అవతలవాడికి కన్నెర్రే. మనం సంఘజీవులం. మన మంచి చెడులు గురించి సంఘమే ఆలోచిస్తోంది అన్నదామె బొట్టు సరిదిద్దుకుంటూ. అమ్మా విజ్జు, అర్చన ఈ సమయాన ఊరికి వెళుతుందమ్మా. కంగారుగా వచ్చింది లలితమ్మ. విజయ బయటకొచ్చింది. చిన్న సూట్ కేసుతో అర్చన నిల్చుంది. విజయగారు, మీరు ఇన్నాళ్లు చూపిన ఆదరణకు ఆప్యాయతకు ధన్యవాదాలు. నా స్నేహితురాలతో గల్ఫ్ దేశాలకు వెళదామని అనుకుంటున్నాను అంది. అర్చన, లలితమ్మ ఏదో అనబోయింది. అమ్మా, మీ తల్లి మనసు ఆరాటం అర్థం చేసుకోగలను. మీ కుమారుని క్షేమం తప్ప మరేం అక్కర్లేద్దా? శ్రీహర్ష గారు కాపురం చేయలేదన్నారు. అతనికో కొడుకున్నాడు. పోనీ మూడ్నాళ్ల కాపురానికి నిదర్శనం అనుకున్నా మీ కోళ్ళు మళ్లీ గర్భవతి. అర్చన గొంతు బొంగురుపోయింది. అబద్ధం! లలితమ్మ కీచుగా అరిచింది. అంత అవసరం నాకేం లేదమ్మా. ఈ పూట పార్టీకొస్తున్నారు, మీ కోళ్లు కనుక్కోండి. పొరపాటు నాది కాబట్టి ఊరుకున్నాను. శ్రీహర్ష గారు ఎన్నోసార్లు తన విషయాలు చెప్పబోతే నేను వారించాను. అతను ప్రాణం కంటే ఎక్కువగా ఆమెను ప్రేమిస్తున్నాడు. ఆమె అతని కోసం ఏం త్యాగం చేయడానికైనా సిద్ధమే. అది తెలిసాక ఏ స్త్రీ వివాహానికి సిద్ధపడదు. నీకెలా తెలుసు? నేనెవరో ఆవిడకు తెలీదు. అందుకే తన పరిస్థితి భర్త స్థితి చెప్పింది. నా భర్త నన్నే గుర్తించుకోవాలి, నన్నే ఆరాధించాలి, నా కోసం మిగిలిపోవాలి. అలా అనుకోవడంలో తప్ప చెప్పండి విజయగారు, నా స్థానంలో ఉంటే మీరేం చేస్తారు? విజయ సానుభూతిగా చూసింది. లలితమ్మ ద్వైదీభావాలతో సతమతమవుతూ నిలబడింది. అమ్మా, మీకు చెప్పదగిందాన్ని కాదు, కానీ ఒక్క విషయంలో మీకొక మాట చెబుతాను. మీ అర్థంలేని అనుమానాలతో ఆ అనురాగమూర్తులను దూరం చేయకండి ప్లీజ్. మీ అల్లుణ్ణి హంతకుడన్నారు, అది నిజమేనా? వద్దర్చన, వద్దు, ఇంకేం చెప్పకు. లలితమ్మ తల పట్టుకుని కూలబడిపోయింది. బయట అతిథులొస్తున్నారు, మీరంతా ఇక్కడే ఉన్నారా? శ్రీహర్ష హడావిడిగా వచ్చాడు.
చూడు శ్రీ, పార్టీకి ఉండదట అర్చన అంది విజయ. అర్చనగారు ప్లీజ్, ఈ శుభ సందర్భంలో నా ఆత్మీయులంతా ఉండాలని నా కోరిక అంటూనే ఆమె చేతిలో సూట్ కేసు లాక్కెళ్లి గదిలో పెట్టాడు. మీకు మనుషుల్ని మెస్మరైజ్ చేయడం బాగా చేతనవును అంది. I am sorry అన్నాడు శ్రీహర్ష. ఆమె నవ్వేసి వెళ్ళి అతిథులను ఆహ్వానించింది. శ్రీ శ్రీ నువ్వు నువ్వు నన్నెందుకు మోసం చేశావు? అడగలేక అడిగింది లలితమ్మ. అమ్మా, ఎవరినీ మోసం చేయాలనుకోలేదమ్మా. మొదటిసారి బాలరాజు నోటి వెంట విషయాలు విన్నప్పుడు అంజనిని వెంటనే తరిమివేయాలనుకున్నాను. నీకోసం నీకోసం అంజనికి దగ్గరయ్యాను. జీవితంతో రాజీ పడ్డాను. గతం మరిచిపోవాలనుకున్నాను. ఆ సమయాన మీకు అసలు విషయం తెలిసి మళ్లీ ఆంక్షలు పెట్టారు. అప్పుడు అంజని గర్భవతి. ఏం చెయ్యాలి చెప్పండి? పంతాలకు పోయి మామయ్య ఆమెకు వివాహం చేస్తానని ఇటు మీరు పట్టుదలగా ఉన్నారు. ఒకరిని ఒకరం విడవలేకపోయాం. బావా, అభిమానం అనురాగం సముద్రం లాంటిది, ఎందరికైనా పంచొచ్చు. మీరు వివాహం చేసుకోండి. నా జీవితంలో మిగిలిన మధుర స్మృతి వివాహం. ఆ వివాహానికి చిహ్నంగా సంవత్సరానికి ఒక్కనాడు నాతో గడపండి అని ఒక ఆడపిల్ల కోరితే కాదనే కఠినాత్ముడుంటాడా? చెప్పమ్మా చెప్పు అన్నాడు ఆవేశంగా. లలితమ్మ నిరతురాలైంది. తన అల్లుణ్ణి అనుమానించారు. రేపు అందరూ తన కూతుర్ని ఇలాగే అంటారా? ఏమో, స్వీటీని అవమానిస్తారా? అభం శుభం తెలియంది స్వీటీ. ఆ పిల్లబడిలో తండ్రి ఫోటోల గురించి అడిగితేనే సహించలేకపోయింది. లలితమ్మ తనదే పొరపాటని గ్రహించింది. అమ్మా, తప్పో ఒప్పో, కానీ నిన్ను మోసగించాలని మాత్రం కాదు అని అతను వెళ్ళిపోయాడు. లలితమ్మ కళ్ల ముందు పొరలు తొలగిపోయాయి. ఆమె మెల్లగా బయటకొచ్చింది. విజయ్తో మాట్లాడుతున్న కోటేశ్వరరావు కనిపించాడు. నాకేం కోపం లేదు విజయ, నన్ను చూస్తే లలిత అప్సెట్ అవుతుందని రాలేదు. ఆనాడు ఈనాడు నేను మీ నాన్న ఆరాధకుణ్ణేనమ్మా. అందుకే ఇదిగో ఈ ఆనందగారు రమ్మనగానే వచ్చేశాను. లలిత రాకముందే వెళ్ళిపోతాను అన్నాడు. ఇంత దూరం వచ్చారు, ఏదైనా తీసుకుంటే సంతోషిస్తాను మావయ్య అంది. ఒక్క పండివ్వమ్మా చాలు, డాక్టర్లు అన్నీ ఆంక్షలే పెడతారు అన్నాడు ఆనందను దింపుతూ. ఇద్దరూ కాస్త దూరంలో ఉన్న బల్ల దగ్గరకు వెళ్లారు. నువ్వు చాలా స్ట్రెయిన్ తీసుకుంటున్నావు అంజు. మీ అమ్మగారు కుడిపక్కన ఇద్దరూ నిలబడి మాట్లాడుతూ లలితమ్మను చూడగానే దూరంగా వెళ్ళిపోయింది. లలితమ్మ కడుపులో చెయ్యి పెట్టి కెలికినట్టయింది. తనేనా అమాయకురాలైన కోడల్ని ఇంత దారుణంగా ద్వేషించింది? ఆమె వెళ్ళి కోటేశ్వరరావుకి ఇష్టమైనవి ప్లేట్లో వడ్డించి అందించబోయింది. లలిత! ఆయన కళ్లల్లో ఆనందపోయిన కొత్తల్లో కనిపించిన ఆరతి కనిపించింది. అన్నయ్య! ఆమెకెన్నో చెప్పాలని నిష్ఠూరాలు వెయ్యాలని ఉంది. కాని నోట మాట రానట్టు నిల్చున్న దగ్గరే నిల్చున్న ఆనందను దగ్గరగా తీసుకుని గుండెలకు హత్తుకుంది.
పార్టీలో అర్చన, అంజని ఇద్దరూ బొంగరాల్లా తిరిగారు. శ్రీహర్ష బ్యాంకు స్టాఫ్ వచ్చారు. రండి రండి, వారిని పిలుస్తాను అర్చన ఆహ్వానించింది. ఈవిడా? ఒకతను ఆగి అడిగాడు. శ్రీహర్ష కాబోయే భార్య. నో సార్, మీరు పొరబడ్డారు. ఇదిగో వీరు శ్రీహర్షగారి అర్ధాంగి, నేను ఆరాధించే స్నేహితురాల్ని అని అంజనిని పరిచయం చేసింది. అంజని తెల్లబోయినా నమస్కరించింది. మీరు ఏమన్నారు? అంజనిగారు, మీరెంత త్యాగం చేయబోయినా మీ సౌభాగ్యం పంచుకునే సంకుచితురాల్ని కాదు అంది. కానీ కానీ మీరేం చెప్పొద్దు. మీపై అందరికీ కలిగిన కోపం తాత్కాలికమైంది. మీ వాళ్ళందరికీ మీరు దేవత. మీరిలా చేయడం ఏం బావుండ్లే. మీరైతే ఏం చేస్తారు? ఆ? మాటలు రానట్టు తడబడింది అంజని. మీరైనా ఇంతే చేస్తారు. స్త్రీకి తోటి స్త్రీ న్యాయం చేయకపోయినా హాని చెయ్యన్నాడు ప్రగతి సాధించినట్టే. అంజనిగారు, సగం సమస్యలు పరిష్కారం అవుతాయి అంది. మీకు జవాబు చెప్పలేను. నాలాంటి వారికి జవాబు చెప్పి ఎనర్జీ వేస్ట్ చేయొద్దు. కోర్టులో వాదించడానికి ఎనర్జీ స్టోర్ చేసుకోండి. I wish you best of luck అన్న అర్చన కళ్లల్లో తడి కనిపించింది. అంజని మాట రానట్టు నిలబడిపోయింది. అంజు, లలితమ్మ పిలిచింది. అంజని తిరిగి చూసింది. అత్తగారు నిల్చుంది. అంజు, వెళ్ళమ్మా, శ్రీ పిలుస్తున్నాడు. వాళ్ల బాసు నిలబడలేరట, ఇంట్లో కూర్చున్నారు అంది. అంజని ఆమె ఆజ్ఞ పాలిస్తున్నట్టు ఏడు అడుగులు కొలుస్తూ నడుస్తున్నట్టు నడిచి ఇంట్లోకి వెళ్ళింది. అమ్మా, నా కోపం అనుమానంతో అన్యాయం చేసిన మన్నించమ్మా అంజనికి ఎదురొచ్చాడు బాలరాజు. పోనీలే బాలయ్య, పరిస్థితులు అలా వచ్చాయి, నువ్వేం చేస్తావు, వెళ్ళి కాస్త సామాన్లు చూడు అంది. అతను వెళ్ళిపోయాడు. మంచినీళ్ల గ్లాసులతో డ్రాయింగ్ రూంలోకి వెళుతున్న శ్రీహర్ష తల వంచి స్వాగతం అన్నట్లు మందహాసం చేశాడు. పందిట్లో పెళ్ళవుతోంది అన్న రికార్డు మోత మోగిస్తోంది బయట. ఇంతటితో మీరైతే ఏం చేస్తారు అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.